వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి సచ్చరిత్రం నేడు మనం గ్రంథం ముగించుకోబోతున్నామమ్మా జయప్రదంగా. యాభై ఒకటవ అధ్యాయానికి చేరుకున్నామన్నమాట మనం. పూర్ణ గురుకృప లేనిదే సద్గ్రంథాలు పఠనము, చదువుకుందాం సద్గ్రంథాలు అనేటువంటి ఉద్దేశమే కాదు, కనీసం వినడానికి కూడా మనస్కరించదు. కనీసం ఆ గ్రంథం తెరిచి చూడడానికి కూడా మనకు మనస్కరించదు. అటువంటిది మనం ఆరు సంవత్సరాలుగా దాదాపు మరి ఇరవై ఏడు ఇరవై ఆరు గ్రంథాలు ఏకధాటిగా ఒకటి విడిచి ఒకటి ఒకటి విడిచి ఒకటి మనం పారాయణం చేసి ఇహపర సార్థకత చెందడానికి ప్రయత్నం చేస్తున్నాము అంటే ఎంతటి గురుకృప మనపైన వర్షిస్తోంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలమ్మా. అసలు గ్రంథపారాయణ గ్రూపు, శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథపారాయణ గ్రూపు అనేటువంటి గ్రూపు మరి మన కనుసన్నల్లో మన కనుచూపు మేర ఎక్కడైనా ఎవరికైనా కనపడిందా అమ్మా మనది కాక? ఏదో ఒక సచ్చరిత్ర గ్రూపో, ఒక స్వామి సమర్థ గ్రూపో, ఒక గురుచరిత్ర గ్రూపో అట్లా అది అయ్యాక అవి ముగిస్తారు. కానీ మరి మనము ఆరేళ్ల క్రితం సుందరకాండ పారాయణతో ఆరంభించినటువంటి ఈ వేదికని ఈ రోజుకి కూడా ఇంకా ఇంకా కొత్త మెరుగులు ఆ సద్గురు ప్రేరణతో దిద్దుకుంటూ మనం ముందుకు వెళుతున్నాము అంటే ఎంతటి విశేషమైనటువంటి కృపా కటాక్షాలు మనందరిపైన ప్రసరించబడుతున్నాయి అనేది ఒక్కసారి ప్రశాంత మనస్కులమై ఈ పారాయణ అనంతరం ఆలోచించండి. ఎందుకంటే గత ఆధ్యాత్మిక అనుభవాలు అనేది సదా నెమరు వేసుకుంటూ ఉండాలి. అనుభూతులు, గురుకృప, మనం పొందినటువంటి నిదర్శనాలు ఇవన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి, చింతన చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అంటావేమో, ఎందుకు అంటే మనలో భక్తి తత్పరత మరింత వృద్ధి చెందడానికి, మనలోని నమ్మిక విశ్వాసాలు బలపడడానికి అవి ఎంతగానో ఉపకరిస్తాయి. లౌకికులం కాబట్టి సహజ మానవ నైజంతో మన యొక్క భక్తి శ్రద్ధలు, నమ్మిక విశ్వాసాలు పొంగుతూ కుంగుతూ ఉండడం అనేది కొంతవరకు సహజమైనటువంటి అంశం. అయితే గురు సాంగత్యంలో ఉన్న వాళ్ళకి గురుకృప వలన ఏది జరిగినా మంచి కోసమే. ప్రస్తుతం మనకి అది చెడుగా అనిపించవచ్చు, కానీ అందులోనే ఖచ్చితంగా మన జన్మ సార్థకతో పరసార్థకతో ఏదో నిక్షిప్తమై ఉన్నది కాబట్టే సద్గురువు అలా ఉంటున్నారు అనేటువంటి ఒక వైఖరి మనకి ఇప్పటికే బహుశా అలవాటై ఉండవచ్చు కదా. అలా ఎంత మన వైఖరిలో మార్పు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అంశాలు మనల్ని కుదిపేస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం గతంలో మనం ఈ గురువు వలన ఈ గురువు వలన పొందినటువంటి మేలు ఏమిటి అనేదే కాక జగత్తున వారు కనబరుస్తున్నటువంటి కనబరిచినటువంటి కనబరుస్తున్నటువంటి విభూతులు అనగా మహిమలు ఏవైతే ఉంటూ ఉంటాయో అవన్నీ కూడా మనం ఏకాగ్ర మనస్కులమై ఆకళింపు చేసుకుంటూ ఉండాలి. సత్సాంగత్యంలో సత్వగుణంతో ఉంటూ సత్సంగాన్ని మనం నెరవేర్చుకుంటూ ఉంటే కనుక ఇహ మనం అన్ని విధాలా కూడా పునీతులమైనట్లే కదా ఏమ్మా. ఆ రీతిగా మనం అసలు శ్రీ సాయి సచ్చరిత్రం ప్రముఖులు చెప్పినటువంటి ఆడియోలు ఉన్నప్పటికీ కూడా మన యొక్క గ్రంథపారాయణ గ్రూపులో ఎందరో గురుబంధువులు గురు బాంధవ్యంతో ఈ యొక్క సచ్చరిత్రం ఆడియోలు కూడా చేయమని చెప్పి నన్ను ప్రోత్సహించారమ్మా.
ఈ సందర్భంలో మీకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటున్నానమ్మా. ఎంతవరకు ఈ ఆడియోలకి న్యాయం చేయగలిగాను అనేది ఆ సద్గురునికి ఎరుక, వింటున్నటువంటి ఆధ్యాత్మిక సంపన్నులైన మీకందరికీ ఎరుక. ప్రయత్నమైతే చేస్తూ ఉన్నాను ఏమ్మా. సరే, మనం ఇక యాభై ఒకటవ అధ్యాయం చెప్పుకుని ఈ యొక్క సచ్చరిత్ర గ్రంథాన్ని పారాయణ జయప్రదంగా సలపడానికి మనపై అపారమైన కృపని వర్షింపచేస్తున్నటువంటి ఆ యొక్క గణనాథునికి, త్రిశక్తి స్వరూపిణి అయిన ఆ యొక్క లలితామ్మవారికి, శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత ఆ హనుమయ్యకి, ఆ యొక్క పరమగురునికి అందరికీ కూడా త్రికరణ శుద్ధిగా నమస్కారములు మనమందరం తెలియచేసుకుంటూ ఈ యొక్క అధ్యాయాన్ని ఆరంభించుకుని అధ్యాయం చివరన చక్కగా మంగళాశాసనం కూడా చెప్పుకుందామమ్మా. అందరం కూడా గ్రంథం పరిసమాప్తి అయింది కాబట్టి అమ్మా, పరోక్ష గురుబంధువులు కూడా ఏదో గ్రూప్లోని వాళ్లే కాదమ్మా, మన ఉద్దేశ్యమల్లా లోక కళ్యాణం అమ్మా, దాని గురించే ఇంత శ్రమ మనం చేస్తున్నటువంటి విషయం ఏమ్మా. మరి ఏ స్వార్థ చింతన కూడా ఈ అంశంలో లేదమ్మా. అందుకని ప్రత్యక్ష గురుబంధువులు అనగా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్లే కాదు, ఛానల్ని అనుసరిస్తున్నటువంటి వారు కూడా ప్రతి గ్రంథాన్ని కూడా చక్కగా పారాయణ పద్ధతిగానే వింటూ ఉండండి అమ్మా. ముగించినాక ఒక కొబ్బరికాయ కొట్టి మధుర పదార్థం తీపి ఏదైనా నివేదన చేసి, అవకాశం ఉంటే ఒక పూలమాలను కూడా చక్కగా సంబంధితమైనటువంటి, అంటే ఏ గ్రంథ సంబంధితమైనటువంటి భగవంతుడికి సద్గురువుకి ఆ రీతిగా ఒక తులసిమాలో ఒక పుష్పమాలో వేసి యథాశక్తి దక్షిణ సమర్పించుకుని అలా చేస్తేనే మనకి గ్రంథ పరిసమాప్తి చేసినటువంటి ఫలితం దక్కేటువంటి అవకాశం ఉంటుంది. గ్రంథపారాయణ గ్రూప్లో అయితే ప్రతి గ్రంథం అనంతరం కూడా మనం యథాశక్తి సంబంధిత ఆస్థానాలలోనో లేదు మనకి తెలిసిన వృద్ధాశ్రమాల్లోనూ ఎక్కడైనా మనం అన్న సంతర్పణ అనేది పరస్పర సహకారంతో చేయిస్తూ ఉంటామనే సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే పరోక్షంగా అలా పారాయణ చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారు కూడా పారాయణ అనంతరం యథాశక్తి మీ మీ వీలు వెంట తప్పనిసరిగా ఒక చిన్నపాటి అన్నదానము, గుప్పెడు మెతుకులు ఎవరికైనా ఒక ఒక కిలో పులిహార చేసుకుని వెళితే బోలెడు మందికి బీదసాదలకి పంచవచ్చు. అలా మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్లుగా ఏమ్మా అలాంటివి కూడా తప్పనిసరిగా అనుసరిస్తూ ఉంటేనే మనకి సత్ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంటుందని భావన. సరేనా? ఈ అధ్యాయంలో ఏం చెప్పారంటే, శ్రీ సాయి సచ్చరిత్రములోని యాభై రెండు యాభై మూడు అధ్యాయములు ఇందు యాభై ఒకటవ అధ్యాయముగా పరిగణించవలెను. తుది పలుకు. ఇది ఏ చివరి అధ్యాయం. ఇందు హేమాడ్ పంతు ఉపసంహార వాక్యములు వ్రాసెను. పీఠికతో విషయ సూచికనిచ్చునట్లు వాగ్దానము చేసెను. కానీ అది హేమాడ్ పంతు కాగితములలో దొరకలేదు. కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడగు బివి దేవ్ ఠాణావాసి ఉద్యోగమును విరమించుకొనిన మామల్తదారు కూర్చెను. ప్రతి అధ్యాయం ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరం. ఇప్పుడు అధ్యాయం మొదలు పెట్టంగానే ఈ అధ్యాయంలో ఈ అంశాలు ఉన్నాయని మనం చెప్పుకోవట్లా, అలా ఉన్నప్పుడు ఇంకా విషయ సూచిక ఎందుకు అని చెప్పి, కాబట్టి దీనినే తుది పలుకుగా భావించదము. ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇది పూర్తిగా వ్రాసి ఉన్నట్లు కనపడలేదు. అచ్చటచ్చట చేతి వ్రాతను పోల్చుకొనుట కూడా కష్టముగా ఉండెను. కానీ అదంతయు ఉన్నదున్నట్లుగా ప్రచురింపవలసి వచ్చెను. అందు చెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవి. సద్గురు సాయి యొక్క గొప్పదనం. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందెదము. వారు జీవ జంతువుల యందును జీవము లేని వస్తువుల యందును వ్యాపించి ఉన్నారు. వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు, ఇండ్లు, మేడలు, ఆకాశం మొదలుగా గలవాని అన్నిటి యందు వ్యాపించి ఉన్నారు. జీవరాశి యందు అంతటను కూడా వ్యాపించి ఉన్నారు. భక్తులందరూ వారికి సమానమే. వారికి మానావమానములు లేవు. వారికి ఇష్టమైనవి అయిష్టమైనవి కూడా లేవు. వారినే జ్ఞప్తి యందు ఉంచుకొని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నిటినీ నెరవేర్చి మనం జీవిత పరమావధిని పొందునట్లు చేసెదరు. ఈ సంసారమనే మహాసముద్రమును దాటుట మహా కష్టం. విషయ సుఖములనడు కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచూ ధైర్యమను చెట్లను కూడా విరగగొట్టుచుండును.
అహంకారమనే గాలి తీవ్రముగా వీచి మహాసముద్రమును కల్లోలపరచును. కోపము అసూయల నడి మొసళ్ళు నిర్భయముగా సంచరించును. అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్హున తిరుగుచుండును. పరనింద అసూయ ఓర్వలేనితనం అను చేపలచట ఆడుచుండును. ఈ మహాసముద్రం భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగస్త్యుని వంటి వారు. అగస్త్యుడు ఏం చేశారు? సముద్రాన్నే అవపోసన పట్టేశారు కదా. కాబట్టి ఇలాంటి వాటన్నిటికీ శ్రీ సాయి అగస్త్యుడి వంటి వారు అంటే ఆ యొక్క సద్గురుని ఆశ్రయించిన వారికి అటువంటి ఆటుపోటులన్నీ కూడా ఒక విషయం కాదు. హాయిగా దిగమ్రింగి వేయగలిగినటువంటి పంథాలని వారు చూపిస్తారు. బోధన వారి బోధనలతో, మౌన ప్రబోధంతో ముఖ్యంగా మనం చక్కగా సార్థకత చెందేటట్లుగా మనకి సూచిస్తారు అన్నట్లుగా. కనుక సాయి భక్తులకు దాని వలన భయం ఏమీ ఉండదు. ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నావ వంటి వారు. వారు మనలను సురక్షితముగా దాటించగలరు. సాయిరాం. ప్రార్థన. మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకొని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థనం చేసెదము. మా మనస్సు అటూ ఇటూ సంచారం చేయకుండుగాక, నీవు తప్ప మరేమియూ కోరకుండుగాక, ఈ సచ్చరిత్రము ప్రతి గృహమందు ఉండుగాక, దీనిని ప్రతినిత్యము పారాయణం చేసెదముగాక. ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసెదరో వారి ఆపదలు తొలగిపోవుగాక. ఫలశ్రుతి. ఈ గ్రంథమును పారాయణ చేసినచో కలుగు ఫలితమును గూర్చి కొంచెం చెప్పుదుము. పవిత్ర గోదావరిలో స్నానము చేసి షిరిడీలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రం పారాయణ చేయుటకు ప్రారంభింపుము. నీవిట్లు చేసినచో నీకుండు ముప్పేటల కష్టములు తొలగిపోవును. శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును. ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచున్నచో నీ పాపములన్నీయూ నశించును. జనన మరణములనే చక్రము నుండి తప్పించుకొనవలనన్నచో సాయి లీలలను చదువుము. వానిని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందుంచుకొనుము. వారి పాదములనే ఆశ్రయించుము. వానినే భక్తితో పూజింపుము. సాయి లీలలనే సముద్రములో మునిగి వానిని ఇతరులకు చెప్పినచో అందు క్రొత్త సంగతులను గ్రహించగలవు. అది అదే సత్సంగం అంటే.
అలా మనం కనుక చెప్పుకుంటూ, ఎందుకంటే అక్కడ ధ్యాత, ధ్యేయము, ధ్యానము మూడు ఒకే అంశం మీద అక్కడ దృష్టి పడుతోంది కాబట్టి, ఏకాగ్రం అవుతున్నాం కాబట్టి అక్కడ ఆ చర్చల ద్వారా మరికొన్ని కొత్త అంశాలు మనకి తెలుస్తూ ఉంటాయి అని. అవి వినువారి పాపముల నుండి రక్షించగలవు. శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా అది నిష్క్రమించి ఆత్మసాక్షాత్కారమునకు దారి చూపును. ఆత్మసాక్షాత్కారమును పొందుట బహు కష్టము. కానీ నీవు సాయి సగుణ స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును. సాయిరాం. భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో అతడు తాను అను దానిని పోగొట్టుకుని నది సముద్రములో కలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును. మూడింటిలో అనగా జాగ్రత్త, స్వప్న, సుషుప్త్యావస్థలలో ఏదైనా ఒక అవస్థలో వారి యందు లీనమైనచో సంసారబంధము నుండి తప్పుకొందు. స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణము చేసి వారం రోజులలో ముగింతురో వారి ఆపదలన్నీయూ నశించగలవు. దీనిని పారాయణ చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును. వర్తకుల వ్యాపారం వృద్ధియగును. వారి వారి భక్తి నమ్మకములపై ఫలం ఆధారపడి ఉన్నది. ఈ రెండును లేనిచో ఎట్టి అనుభవమును కలగదు. దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును. నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము, ధనము, ఐశ్వర్యములను వసంగును. కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయం పారాయణ చేసినచో అది అపరిమిత ఆనందమును కలగచేయును. చూసారా, మనం కూడా రోజుకొక అధ్యాయమే కదా మన గ్రంథ పారాయణ గ్రూప్లో. ఈ గ్రంథం అని కాదు, ఏ గ్రంథమైనా మనం రోజుకొక్క అధ్యాయం మాత్రమే పారాయణ చేస్తాం. అదే పెద్దగా ఉంటే అధ్యాయం చక్కగా దానిలో సహం మాత్రమే పారాయణ చేస్తాం. శ్రద్ధాభక్తి ప్రధానం, అవగాహన ప్రధానం. మన మనస్సుకి అది భావం చక్కగా అర్థమవ్వాలి. అలా అట్లాగే ఇక్కడ చక్కగా ఒక అధ్యాయం పారాయణ చేసినచో అది అపరిమిత ఆనందమును కలుగచేయును. ఎవరు హృదయమునందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలెను. అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మల వరకు మదిలో ఉంచుకొనును. ఈ గ్రంథమును గురు పూర్ణిమ అనగా ఆషాఢ పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామనవమి నాడు, విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయవలేను. ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీయును నెరవేరును. నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదువు. దీనిని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతులగుదురు, పేదవారు ధనవంతులగుదురు, అధములు ఐశ్వర్యమును పొందుదురు. వారి మనస్సునందుగల ఆలోచనలన్నీయు పోయి తుదకు దానికి స్థిరత్వం కలుగును. ఓ ప్రియమైన భక్తులారా, పాఠకులారా, శ్రోతలారా, మీకు కూడా మేము నమస్కరించి మీకొక మనవి చేయుచున్నాం. ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణ చేసితిరో వారిని మరువవద్దు. ఈ లీలలు ఎంత తీవ్రముగా చదివెదరో వినెదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలగచేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా ఉండునట్లు చేయును. ఈ కార్యమందు రచయితయు చదువరులను సహకరించవలెను, వండరులు సహాయం చేసుకుని సుఖపడవలెను. ప్రసాదయాచనం. ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించదము. కారుణ్యమును చూపుమని వారిని వేడెదము. ఈ గ్రంథమును చదువు భక్తులు హృదయపూర్వకమగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదరుగాక. వినడి భక్తులు కూడా మనం ఎక్కువ శ్రవణం మీద ఆధారపడి ఉంటాం కాబట్టి మన గ్రూప్ సభ్యులందరూ కూడా, కాబట్టి ఇక్కడ కేవలం చదివే భక్తులే కాదు, ఈ గ్రంథమును చదువు భక్తులు అన్నారు. మనం ఈ గ్రంథమును చదివేటువంటి వినేటువంటి భక్తులు కూడా సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదరుగాక. సాయి సగుణ స్వరూపం వారి నేత్రములందు నిలిచిపోవునుగాక. వారు శ్రీ సాయిని సర్వజీవములయందు చూచెదరుగాక. తథాస్తు తథాస్తు తథాస్తు. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం సర్వము సంపూర్ణం. శాంతి మంత్రం చెప్పుకుందామమ్మా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ఫలం సర్వం సద్గురు శ్రీ షిరిడీ సాయినాథార్పణమస్తు. పారాయణ ఫలసిద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ నిత్యమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ స్వామి దివ్యమంగళం. నాగలోకస్తూత్యాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ నిత్యమంగళం. భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే మంగళప్రదాయకాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ దివ్యమంగళం. షిరిడి క్షేత్రవాసాయ నిత్యమంగళం. నిత్యమంగళం నిత్యమంగళం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సాయినాథ్ మహారాజ్ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమపి హితం వా సర్వమేతత్ క్షమస్వ. జై జై కరుణాబ్ధే శ్రీ ప్రభో సాయినాథ. జై శ్రీరామ్. శుభం భవతు.